అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం స్నేహ సాహితీ గ్రంథాలయంలో సాహితీ సభను నిర్వహించారు. స్నేహ సాహితీ అధ్యక్షులు ఏలేశ్వరం వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో ప్రముఖ కవి వేల్పుల నారాయణ, ఏలేశ్వరం వెంకటేష్ మాట్లాడుతూ సాహిత్యం ప్రాధాన్యతను వివరించారు.
గతం నుండి ఇప్పటి వరకు అభ్యుదయ రచయితల సంఘం ఒక అక్షరాన్ని ఆయుధంగా మారుస్తూ సమాజాన్ని మార్పు కోసం సాయుధ ఆలోచన విధానాన్ని ఆలోచన విధానం మార్పు ఆలోచన విధానాన్ని తీసుకుని పోతున్న రచయితల సంఘం ఇది. ఈనాడు దేశ కాల పరిస్థితుల నేపథ్యంలో సాహిత్యం ఏ విధంగా ఉండాలి, ఎందుకోసం రాయాలి, ఎవరి కోసం రాయాలి, ఏ ఆశయంతో రాయాలి, ఏ లక్ష్యంతో రాయాలనే ఒక దిశానిర్దేశం చేస్తూ కొత్త రచయితలు కానివ్వండి, లేకుంటే కొత్త రచయితలు కానివ్వండి, ఈ మార్గం వైపు తీసుకుని పోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఎక్కడైతే రచయితల సంఘం కమిటీలు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ఏదైతే కొత్త రచయితల్ని ఆకర్షించి కొత్త రచయితలకి ఇలాంటి భావావేశాన్ని కల్పించడానికి ఈ సమావేశం నిర్వహించడం, అదేవిధంగా గతంలో రాసిన ఉద్దండులైన రచయితల రచయితల యొక్క పుస్తకాల్ని సమీక్షించడం, అందులో భావజాలాన్ని చూపించడం, ఈ కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈనాడు దేశంలో వస్తున్న మతోన్మాదాన్ని, మతానికి కాదు మతోన్మాదానికి వ్యతిరేకంగా, మూఢత్వానికి వ్యతిరేకంగా ఈ రచన అనేది ఉండాల్సిన అవసరం ఉందని ఉందనే ఒక దిశ ఈనాడు చేయబోతుంది. అందులో అందుకే ఈనాడు కొత్త తరం కొత్త తరం రావాలి, కొత్త రచయితలు రావాలి, కొత్త రచయితలు రావాలి అనే మేము పిలుపునిస్తున్నాం.
చెప్పు. ఎందుకంటే అభ్యుదయ రచయితలు ప్రధానంగా సమాజంలో ఉన్నటువంటి మూఢత్వ భావాలు పోవాలి, తర్వాత ప్రగతి నిరోధక శక్తులు పోయి ప్రగతి ప్రగతి ప్రగతిని కోరుకునేటువంటి వాళ్ళు అభి అభ్యుదయాన్ని కాంక్షించేటువంటి భావజాలాన్ని పెంచడం కోసం ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రధానంగా పాత వాళ్ళు రాసినటువంటి పుస్తకాలను చదవడము, వాటి గురించి మాట్లాడడంతో పాటుగా కొత్త వాళ్ళ రచనలు కూడా రాసే విధంగా ప్రోత్సహించడం అనేటువంటిది ఈ కార్యక్రమంలో భాగం. ఈ కార్యక్రమంలో కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి యువ కవులు, కవయిత్రులు అందరూ కూడా పాల్గొనవలసిందిగా ప్రతి నెల ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అనంతరం ప్రముఖ కవి గులాబీల మల్లారెడ్డి కవిత్వంను ఎద్దు ఎవుసం సురకుల వైద్యం పుస్తకంను మ్యాజిక్ రాజా సమీక్షించారు. కూచన మల్లయ్య మహర్షి తన కవితా గానం చేశారు. కార్యక్రమంలో ప్రకాష్ రెడ్డి, పోచయ్య, దాస్యం లక్ష్మయ్య, రాకుమార, పుట్ట రాజయ్య, రమేష్, పలువురు కవులు, అభిమానులు పాల్గొన్నారు.